హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి అరటికాయ పొడి కూర. చుక్క నూనె లేకుండా చేసుకునే అరటికాయ పొడి కూర అన్నంలోకి చాలా బాగుంటుంది. అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను ఈ రెసిపీని. ఆవిడ చాలా బాగా చేస్తారు. ఆవిడ్ని అడిగి మరీ తెలుసుకుని మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి అరటికాయ పొడి కూరని ఎలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. పొడి కూర తయారు చేసుకోవడానికి లేత అరటికాయలను తీసుకోవాలి. ఇలా తీసుకున్న అరటికాయల్ని తొడిమల్ని తీసేసి ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని అరటికాయ ముక్కలు మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. ఇందులోకి కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు వేసుకుని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలు చప్పగా లేకుండా ఉంటాయి. అలాగే ఉడికించుకున్న తర్వాత కూడా అరటికాయ ముక్కలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. లేత అరటికాయలు కాబట్టి ఇవి తొందరగానే ఉడికిపోతాయి. ఉడికాయ లేదా ఇలా ఒకసారి చెక్ చేసుకుందాం. నైఫ్ తీసుకుని ఇలా గుచ్చుకుంటే మనకి స్మూత్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ అరటికాయలు ఉడికిపోయాయి. ఎలా ఉడికితే సరిపోతుంది. వీటిని మరీ ఎక్కువసేపు మెత్తగా అయ్యేటట్టు కూడా ఉడికించుకోక్కర్లేదు. ఎలా ఉడికితే మనకి సరిపోతుంది. ఇప్పుడు నీళ్లలోంచి బయటకు తీసేసుకుని వీటిని కాసేపు చల్లారబెట్టుకోవాలి. నీళ్లలో అలా వదిలేసినా సరే చప్పగా అయిపోతాయి. వెంటనే బయటకు తీసేసుకుని ప్లేట్లోకి పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. అరటికాయలు చల్లారేలోగా పొడిని తయారు చేసుకుందాం. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, మీ కారానికి తగ్గట్టుగా ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇక్కడ నేను ఒక 10 వరకు వేశాను. అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుని వీటిని సన్నటి సెగ మీద మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇవైతే చక్కగా వేగిపోయాయి. ఇలా వేయించుకున్న వీటిని ప్లేట్లోకి తీసుకుని ఇదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకుని వీటిని సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలి. పచ్చి అరటికాయతో మనం చాలా రకాల రెసిపీస్ చేసుకుంటాం. ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఇవి ఇలా వేగాయి కదా, ఇప్పుడు ఇందులోకి కడిగి పెట్టుకున్న కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. కరివేపాకు ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. కరివేపాకు ఇలా మంచిగా వేగిపోయింది కదా, ఇప్పుడు వీటిని ముందుగా వేయించుకున్న దినుసుల్లోకి వేసుకుని వీటిని కాసేపు చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఈలోగా ఉడికించుకున్న అరటికాయలు చల్లారిపోయాయి. వీటికున్న తొక్కని తీసేసుకోవాలి. గ్రేటర్ తీసుకుని మరీ పెద్ద వైపు నుంచి కాకుండా అలా సన్నగా ఉండే వైపు నుంచి కాకుండా ఇలా మీడియం వైపు నుంచి వీటిని తురుముకోవాలి. మరీ గట్టిగా కూడా ప్రెస్ చేసుకోకూడదు. ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ తురుముకుంటే తురుము అనేది మనకి కొబ్బరి తురుములా చాలా బాగా వస్తుంది. అరటికాయలను ఉడికించుకునేటప్పుడు మరీ చివుడిపోయినట్టు కూడా ఉడికించుకోకూడదు. ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకుంటే తురుము ఇలా మనకి చక్కగా వస్తుంది.
అరటికాయ ముక్కలన్నింటినీ ఇలా సన్నగా తురుముకున్న తర్వాత ఈ తురుముని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి వేయించుకున్న దినుసుల్ని వేసుకోవాలి. ఇందులోకి 5-6 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా చింతపండు, ఎక్కువ పట్టదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అరటికాయలు ఉడికించుకున్నప్పుడు ఉప్పు వేసాం కాబట్టి మనం కొద్దిగా తగ్గించుకుని ఈ పొడికి సరిపడా మాత్రమే ఉప్పు వేసుకోవాలి. ఈ పొడిని మరీ మెత్తగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని అరటికాయ తురుములో వేసుకుని అంతా కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ తక్కువగా అనిపిస్తే కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ స్టేజ్లో కలిపేసుకోవచ్చు. అరటికాయ పొడి కూర రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, చుక్క నూనె లేకుండా అరటికాయ పొడి కూర. ఈ పొడి అన్నంలో మాత్రమే కాదండి, ఇడ్లీ, దోశ లాంటి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి కానీ పప్పుల నూనె కానీ వేసుకుని ఈ పొడి కూర వేసుకు తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. అరటికాయ పొడి కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.